హలో అండి, నేత్ర ఛానల్కు స్వాగతం. మిత్రులకు నమస్కారం అండి. ఈరోజు మనకు ముఖ్యమైన సంఘటన అనేది గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఒకటి రావడం అంటూ జరిగింది. ఈ డిసెంబర్ 25 యేసు క్రీస్తు పండుగ కాబట్టి దానికంటే ముందే పెన్షన్లు రిలీజు కాబోతున్నాయి. ఇది ఇవాళ 22వ తారీఖు, రేపు ఉదయం నుంచి వెళ్ళి రేపు ఎల్లుండి 2 రోజులు పెన్షన్ పడతాయి. ముఖ్యంగా ఫస్ట్ పడేది అన్ని జిల్లాలకు ఆల్రెడీ వచ్చేసింది. కాకుంటే ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క టైంలో రిలీజ్ చేస్తారండి. ఫస్ట్ బ్యాంకులకు కాకుండా పోస్ట్ ఆఫీసుల ద్వారా తీసుకుంటున్న లబ్ధిదారులకు మాత్రమే పెన్షను ఫస్ట్ దఫా కింద పడనున్నది. పెన్షన్లు పోస్ట్ ఆఫీసు ద్వారా ఫస్ట్ రిలీజ్ చేసిన తర్వాత బ్యాంకుల ద్వారా మాత్రమే రిలీజ్ చేస్తారండి. ఇది వచ్చిన మాకు సమాచారం అండి. ఇది త్వరలోనే రేపటి నుండి లేకుంటే వీలైతే ఈ రోజు నుండి కూడా వేయనున్నట్టుగా గవర్నమెంట్ చెల్లి సమాచారం అందిందండి. ఈ 3 రోజుల్లో పెన్షన్లు అందరికీ పడతాయి. ఏ జిల్లాకు అనేది కాకుండా అన్ని జిల్లాలకు విడుదల కావడం అంటూ జరుగుతుంది. అయితే గతంలో చూసుకుంటే కొన్ని జిల్లాలకు ఒక టైము, ఇంకొక కొన్ని జిల్లాలకు ఒక టైము విడుదల చేశారు. ఎందుకంటే అది కాకుండా ఇప్పుడు పండుగ దినాలు కాబట్టి ఈ పెన్షన్ అనేది ఒకేసారి అన్ని జిల్లాలకు విడుదల చేయనున్నారు. కాకుంటే ఫస్ట్ పల్లె ప్రాంతాలలో విడుదల చేసి తరువాత సిటీ ప్రాంతాలలో విడుదల చేస్తారు. చేతికుంట ఇచ్చేటి కూడా కొన్ని ఉంటాయి కదా, వాటి ద్వారా ఫస్ట్ స్టార్ట్ చేసి తర్వాత పోస్ట్ ఆఫీసుల ద్వారా, తర్వాత బ్యాంకుల ద్వారా క్రమక్రమంగా విడుదల చేయడం అంటూ జరుగుతుందండి. తొందరపడకుండా నెమ్మదిగా పడ్డాక మీ సెల్ ఫోన్కి అనేది మెసేజ్ రావడం అంటూ జరుగుతుంది. వచ్చాక వెళ్ళి తీసుకోండి. అయితే ఇది అందరూ నన్ను అడుగుతున్నారండి, పెన్షన్లు పెంపుదల అనేది జరుగుతుంది, కాకుంటే కొత్త పెన్షన్ల పైన క్లారిటీ అనేది ఇప్పటి వరకు గ్యారంటీ అనేది లేదండి. ఉన్న పెన్షన్లకే దిక్కులేని వ్యవహారం అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ కల్పించింది. అయితే కొత్త పెన్షన్లు దేవుడెరువు, అది ఇప్పట్లో జరగని పని అనేది మనం చెప్పుకోవచ్చును. ఇస్తున్న పెన్షన్లే సరిగ్గా రావడము లేదనేది మనం చూస్తున్నాము. ఇస్తున్న పెన్షను పెంచి ఇస్తారు, కాకుంటే కొత్త వారికి మాత్రము ఇప్పట్లో పెన్షన్లు వచ్చే అవకాశము గవర్నమెంట్ నుంచి అయితే లేదనే చెప్పుకోవచ్చునండి. అలాగే వితంతులకు ఒక పెన్షను, ముసలి వాళ్ళకు ఒక పెన్షను అన్నట్టు ఉండదండి. అన్ని రకాల పెన్షన్లు పెంచకుంటే 2000 వస్తాయి, పెంచిన తర్వాత 4000 రూపాయలు వస్తాయి. ఒక్క వికలాంగులకు మాత్రమే పెంచకుంటే 4,000, పెంచితే 6,000 ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఇలా వితంతువులు, ఒంటరి మహిళలు, ముసలి వాళ్ళు, వివిధ కులాలకు సంబంధించిన పెన్షన్లు కానీ, బీడీ కార్మికులు కానీ, అలాగే ఇంకా రకాలు ఉన్నాయి కదా, ఎయిడ్స్ వ్యాధులు అని ఇంకా వేరే ఉన్నాయి కదా, అవన్నీ ఒకే విధమైన రుసుముతోటి చెల్లించడం అంటూ జరుగుతుంది. ఒక వికలాంగులకు మాత్రమే వేరే విధంగా ఉంటుంది. అది మీరు గుర్తిస్తే మంచిది. ఎందుకంటే చాలామంది కింద మెసేజ్లు పెడుతున్నారు. అది ఇదండి ముచ్చట. ఓకే, తెలుసుకోగలరు. రైట్.